ఈ సాధువులుగా ఉండేవాళ్ళు స్టేటస్లు ఏమని పెడుతున్నారంటే, ఇప్పుడైనా హిందువులందరూ ఏకం గండి, ఇప్పుడైనా హిందువులందరూ ఏకం గండి అంటే ఏకమై ఏం చేయాలి ఇప్పుడు అంటే, ఊర్లో ముస్లింలు ఉంటారు చూడండి, వాళ్ళని పట్టుకొని కొట్టాలి. అంటే వాళ్ళు ఏం చేయాలా, వాళ్ళు ఇప్పుడు ఏకం కావాలి, వాళ్ళు వీళ్ళని పట్టుకొని కొట్టాలి. అంటే ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది, హిందూ ముస్లింల గలాట వచ్చిందా లేదా? ఇప్పుడు ఇక్కడ వీళ్ళు చేస్తుండే పని. నేనేమన్నాను, అయ్యా నువ్వు ఆ మాట కాదు అనాల్సింది, ఈ మాట అనాల్సింది ఎవరు? రాజు అనాల. మొన్న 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 చెప్పాను నేను ఇదే మాట అన్నారా? రాజు ఏమన్నాడు, ఎట్లా మాట అన్నాడు? 140 కోట్ల భారతీయులం మేమందరూ ఉన్నాం, ఖబర్దార్ అని చెప్పి వాళ్ళని ఏరి పారేస్తాం, మట్టిలో కలిపేస్తాం అని అన్నాడా లేదా? ఆ మాట ఇప్పుడు వారంటే అది ఎవరెవరికి తెలిసింది? ప్రపంచానికి తెలిసింది. ప్రపంచానికి తెలిసేట్లుగా వారనాలు వారికి మీరు సపోర్ట్ చేయాలి, వారికి మీరు సపోర్ట్ చేయాలి. కానీ ఇక్కడ మిమ్మల్ని మీరు కొట్టుకునేటట్లుగానే మీరు చేయాల్సింది, భావన కల్పించాల్సిందే. ఎవరి పని చేస్తున్నది మళ్ళా సాధువులను చెప్పుకుంటా ఉండేటువంటి వాళ్ళు ఇలా అది మాట్లాడచ్చునండి. అందుకే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళైనా ఇండియా వాళ్ళైనా ఎవరైనా ఇప్పుడు ఇక్కడ అంటే మానవులు, మానవులు. ఇప్పుడు చూడు, మానవులుగా చూడు మొదట. ఇక్కడ అహంకారం అనేది నడిపించింది. దాన్ని చూసేటువంటి వాళ్ళు దానికి ఒక దీన్ని పెట్టున్నారు, దానికోసం ఉన్నాయి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేస్తారు. అవి ఏమేమి చేయాలనో ఎట్లా ఎట్లా చేయాలనో అవన్నీ జరిపించేటువంటిది ప్రకృతి జరిపిస్తుంది, ఈశ్వరుడు అవి జరిపిస్తున్నాడు. ఇంకా ఎక్కువ మాట్లాడుతున్నా, ఇంకా ఇంకా ఒకటి మాట్లాడితే ఉంటారా ఏమండి? ఇప్పుడు వాళ్ళకి ఆ భావం కలిగేటట్లుగా జరిగింది ఎవరు? ఇక్కడ ఈ భావం కలిగేటట్లుగా చేసింది ఎవరు? ఈశ్వర సర్వభూతానాం హృదయసే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. ఈ ఈశ్వర భావాన్ని ఇప్పుడు ఒక మహాత్ముడు రోజు పేపరు చూస్తాడనమాట, రోజు పేపర్ చూస్తాడు. మనలాంటి వాడు పోయి కూర్చొని, స్వామి మాకంటే ఈ రాజ్యంలో ఏమేమి జరుగుతుంది ఇవి మాకు తెలియాలా, రాజకీయాలు మాకు అవసరం, నువ్వెందుకు పేపర్ చూస్తున్నావు నీకు పేపర్తో అవసరమా? ఎందుకు నువ్వు అంటే ఎట్లుండాలి? నువ్వు సాధువు కదా, అన్నింటి యందు సమత్వ భావన నీకు ఉంటుంది కదా, మరి నువ్వెందుకు పేపర్ చూడడం అని అడిగినారు. నాయన, నువ్వు ఏ దృష్టితో చూస్తున్నావు? రాజకీయాలు ఎవడెవడు ఏమేం చేస్తున్నాడు అని కదా నువ్వు చూస్తున్నావు. నేను ఎట్లా చూస్తున్నాను తెలిసిన, ఈశ్వరుడు ఎక్కడెక్కడ ఏ ఏ భావాలను ఏవేవి ప్రేరేపించినాడు, ఎక్కడెక్కడ ఎలా జరుగుతూ ఉంది, ఈశ్వరుడు ఎట్లా నడిపిస్తున్నాడు అని నేను చూస్తున్నా.
పేపర్లో ఉన్న విషయం ఒకటేనైనా చూసే విధానం వేరు కదా.
అవును కదా. అందుకే చూడండి, దృష్టిం జ్ఞానమయీం కృత్వా పశ్యేత్ బ్రహ్మమయం జగత్. చూడండి మన బ్యానర్లో ముందర బ్యానర్ ఉంది, స్వామీజీ బ్యానర్ అది పెట్టాం కదా. దృష్టిం జ్ఞానమయీం కృత్వా, నీ జ్ఞానములో మార్పు రావాలా, దృష్టిలో మార్పు వచ్చేస్తుంది. నీ జ్ఞానంలో మార్పు వస్తే దృష్టిలో మార్పు వస్తుంది, అప్పుడు జరుగుతుంది. అంటే ఇప్పుడు ఇద్దరు పేపర్ చూశారు, కానీ ఈ మహాత్ముడు చూసింది ఎలా ఉంది? ఈశ్వరుని వైభవమును చూస్తున్నాడు. ఈశ్వరుడు ఓహో అక్కడ అలా నడిపిస్తున్నాడా, ఇక్కడ ఇలా నడిపిస్తున్నాడు. ఇదంతా ఈశ్వరుని యొక్క లీల చేష్ట. యంత్రారూఢాని మాయయా, ఈశ్వర భావనతో ఇతనున్నాడు. కానీ వీడేమవుతాడు? అజ్ఞానిగా ఉండేవాడు. వాడు అట్లా చేయించిన వాడికి శాంతి చెప్పాలి, వాడిని కలిపేయాల. కొంతమంది స్టేట్మెంట్లు ఏమని పెడుతున్నా అంటే, నాకు గన్ను ఇవ్వండి సార్, నాకు గన్ను ఇవ్వండి సార్ అంటే, గన్ను ఇస్తే వీడు ఏం చేస్తాడు? పోయి గన్ను పేల్చేదన్నా వచ్చే వీడికి ఏమన్నా చెప్పండి.
గంట పట్టుకెళ్దాం వీడే అనుకోలేదు.
గన్ను పట్టుకునేది కూడా వీడికి రాదు, కానీ గన్ను ఇవ్వండి సార్ నాకు, నేను పోతానంటే పోయి ఏం చేస్తాడు? అట్లాంటి వాడు పోయి నువ్వు ఆర్మీలో చేరచ్చుగా. ఇట్లా పోర్రు మాటలు. సరే, అవంతా మనకొద్దు, ఎట్లా అర్థం చేసుకోవాలనేంతవరకు మాత్రమే మనం చూసుకోవాలి. తర్వాత త్యాజ్యం సుఖం కిం. త్యాజ్యం సుఖం, ఏ సుఖమును త్యజించవలయును. ఏ సుఖాన్ని త్యజిస్తే నీకు నీ సహజత్వ స్థితిలో నువ్వు నిలబడగలుగుతావు. ప్రశ్న అర్థమవుతుందా? మొట్టమొదటి చూడండి, తత్వం ఏమిటి అని అడిగి చెప్పినాడు. తత్వం చెప్పిన తర్వాత ఏది ఉత్తమమైనది అని చెప్పాడు. ఏది ఉత్తమమైనది అంటే మీ తత్వము తెలుసుకున్నవాడు ఆచరణ ఏమైపోతుంది? ఆచరణ మారిపోతుంది, ఆచరణలో మార్పు వచ్చేస్తుంది. ఇప్పుడు నెయ్యి ఉందండి, నెయ్యి మనం భోజనం చేసేటప్పుడు దాంట్లో కొద్దిగా వేసుకున్నాం, ఏమైపోతుంది దాని రుచి అంతా?
అంత మారిపోయిందా లేదా? దాని రుచి, దాని పరిస్థితులు అన్నీ కూడా ఇది డామినేట్ చేస్తుందా లేదా? ఎంత పడింది? కొద్దిగానే పడింది. అలాగే ఇది ఈ తత్వం అనేటువంటిది ఎవరికైతే హృదయములో స్థిరపడిందో, ఎందుకంటే హృదయం నుంచినే కదా మొత్తం అన్నీ వచ్చేది. కాబట్టి హృదయములో ఎవరికైతే నిలబడిందో, హృదయం నుంచి మనస్సు, మనస్సు నుంచి ఇంద్రియాలు, ఇంద్రియాల నుంచి శరీరం, అంటే వీడి ప్రవర్తనలో మార్పులు వచ్చేస్తాయి, ప్రవర్తనలో మార్పులు వచ్చేస్తుంది. అందుకని కిం ఉత్తమం అంటే సచ్చరితం అని చెప్పి రెండవ ప్రశ్నగా చెప్పి దానికి సమాధానం చెప్పాడు. ఇప్పుడు దేనిని త్యజించవలయును, దేనిని త్యజించవలెను, దేనిని త్యజించవలను కాదు, ఏ సుఖమును త్యజించవలను. సుఖం. ఇప్పుడు కాఫీ తాగుతారుగా, కాఫీ ఎందుకు తాగుతారు చెప్పండి?
రిఫ్రెష్మెంట్ కోసం కాదు, రిఫ్రెష్మెంట్ కోసం కాదు.
ఎస్, రిఫ్రెష్మెంట్ కోసం కాఫీ, టీ రిఫ్రెష్మెంట్ కోసం. ఊరికే హ్యాబిట్ కాదు అది. ఫస్ట్లో ఈ కాఫీ ఎప్పుడైతే నువ్వు తాగినావో మైండ్ కొద్దిగా యాక్టివ్నెస్ వస్తుంది. యాక్టివ్నెస్ అనేది రిఫ్రెష్, అర్థమవుతుందా? ఆ యాక్టివ్నెస్ రిఫ్రెష్నెస్ రావడమే ఇక్కడ కాఫీ. కాఫీలో ఏముంటుంది? కెఫిన్ ఉంటుంది. ఈ ట్యాబ్లెట్ కెఫిన్ అని ఉంది, ట్యాబ్లెట్ కెఫిన్ ట్యాబ్లెట్ ఒకప్పుడు ఉండేది ఏపీసీ అని. దాంట్లో ఏపీసీ, సి అనేది కెఫిన్, 3 ఏపీసీ అనే 3 మాత్రలు కలిపి ఒకే ట్యాబ్లెట్గా ఉండేది ఒకప్పుడు. దాన్ని ఇప్పుడు మళ్ళీ మార్చేసి పారాసెటమాల్ వేరుగా, కెఫిన్ వేరుగా, ఆస్ప్రిన్, ఇవి 3 వేరు వేరుగా కలిపి ఇస్తున్నారు. సరే, ఈ కెఫిన్ అనేటువంటిది ఇప్పుడు ఈ కాఫీ పొడిలో ఉంటుంది. అది కాఫీ తాగే లోపల ఏమవుతుంది? శరీరం ఒక ఉత్తేజం, యాక్టివ్నెస్ వస్తుంది, అవునా? అందుకు కాఫీని తాగుతున్నారా లేదా? కాఫీని అందుకు తాగుతున్నారు. సరే, ఇప్పుడు ఈ ఎక్సర్సైజులు చేస్తారు చూడండి. ఎక్సర్సైజులు ఎందుకు చేస్తారు వాళ్ళు? డైలీ
Relax, body relax.
Body ఉండి వాడికి ఒక రకమైనటువంటి యాక్టివ్నెస్ వస్తుంది. యాక్టివ్నెస్, ఆ యాక్టివ్నెస్ అనేటువంటిది ఆ ఎక్సర్సైజుల వలన వాడికి కలుగుతుంది. వాకింగ్ ఎందుకు చేస్తాడు? యాక్టివ్నెస్ కోసమే, యాక్టివ్నెస్ కోసమే. ధనాన్ని ఎందుకు సంపాదిస్తున్నారు?
ధనముంటే నాకు వాడికి ఏదో ఒక పెద్ద 1000 ఏనుగుల బలం ఉన్నట్లు వీడికి, అంటే వీడికి దానివల్ల వీడి మైండ్లో ఒక విధమైనటువంటి ఫీల్, అందుకోసమే కదా ధనాన్ని సంపాదిస్తున్నాడు. నేను వాటిపైన ఇప్పుడు విమర్శ చేయట్లేదు, కానీ మీకు ఊరికే జస్ట్ చెప్తున్నా, అవునా? భూములు బుట్టలు సంపాదిస్తున్నారు, ఎందుకు?
అది స్ట్రెంగ్త్ కోసం.
అవి నాకు వెనకాలంటాయి, నా యొక్క కీర్తి ప్రతిష్ట గౌరవము పెంచుతుందని కదా. దాన్ని ఉంటే వేరే వాడిని చూచి వాడికి ఏమీ లేదబ్బా, నాకుందబ్బా అని చెప్పుకునే దానికి, అవునా? వాడికి ఒక స్టేటస్, ఆ స్టేటస్ వలన వీడికొక రిఫ్రెష్, అంటే ఒక విధమైనటువంటి స్టేటస్ డెవలప్మెంట్ దాన్ని చేసుకుంటున్నాడు వాడు, అవునా? అంటే వీడు వెనకాల దీన్ని పెట్టుకుంటున్నాడు, సపోర్ట్గా దాన్ని తీసుకుంటున్నాడు, దానివలన వేరే వాళ్ళకు లేదనేటువంటి ఒక దీనికోసమే కదా చేస్తున్నాడు.
సపోర్ట్, ఆత్మస్థైర్యం.
ఇదంతా రిఫ్రెష్మెంట్ అయినా వేరేమైనా నీ మానసిక సామర్థ్యాన్ని పెంచుతున్నాయా లేదా ఇవన్నీ చూసుకొని నేను స్టెప్ బై స్టెప్ చెప్పుకుని వస్తున్నా. ఇవన్నీ ఉండగా ఒక అతను ఏం చేస్తాడంటే గవర్నమెంట్ జాబ్ అని ఎత్తుకుంటాడు. గవర్నమెంట్ జాబ్ని ఎందుకు ఎన్నుకుంటాడు? వాడికి ఏదో ఉంటుంది, కానీ గవర్నమెంట్ జాబ్ ఉంటే వీడికి ఒక ఇది అనేటువంటిది ఒకటి. అంటే ఏంటి, వీడి మనస్సుకి గవర్నమెంట్ జాబ్ ఉంటే ఒక సెటిల్మెంట్ లాగా, అవునా? ఒక సెటిల్మెంట్, నేను సెటిల్ అయినాను. వీడి మనసుకు ఒక రిఫ్రెష్మెంట్ కదా, బా ఒక పెద్ద భారం తగ్గింది అంటే. ఇదొక రకంగా మీరు చూడండి, ఇదంతా సుఖం అనుకుంటున్నారా లేదా? సుఖం కోసమేనా, రిఫ్రెష్మెంట్ కోసమేనా? ఇప్పుడు ఒకడు మందు తాగుతాడు, దేనికి?
అది కూడా మైండ్ ఫ్రెష్, రిఫ్రెష్మెంట్.
వాడికి ఈ రాజకీయ నాయకులు వీళ్ళు ఉంటారు చూడండి, కొన్ని రాజకీయ నాయకులు, ఎందుకు రాజకీయ నాయకులకు సత్యమేమో తెలుసు, ఏది చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుందో, ఏది చేయకపోతే ప్రజలకు ఉపయోగపడుతుందో అది కూడా తెలుసు. కానీ వీళ్ళు చేసేటివి ఎట్లా చేస్తూ ఉంటారు, ఏదో ఒకటి చేస్తుంటారు కదా. వాడు గెలుస్తాడు, ఇంకొకటి ఓడిపోతూ ఉంటాడు. అయినా దాంట్లో ఎన్ని కోట్లు ఖర్చు పెడతారంటే కోట్లు ఖర్చు పెడతారు. ఎందుకోసం?
పదవి కోసం అదే సపోజ్
పదవి అనేటువంటి ఒక రిఫ్రెష్మెంట్ వాడికి, వాడి మనసుకు అదొక స్టేట్, అదొక స్టేట్ అంటే అదొక రకమైనటువంటి సుఖం దానికోసం కోరుకుంటున్నాడు. దానివలన వాడు పొందే సుఖం చాలా గొప్పదని వాడు ఫీల్ అయ్యాడు. ఇప్పుడు ప్రతి ఒక్కడు దాంట్లో సుఖాన్ని కోరుతున్నాడా లేదా? కాఫీతో మొదలుపెట్టి సిగరెట్ దీంతో మొదలుపెట్టి మీరు చూసుకోండి, ఏదన్నా సరే చూసుకోండి, వాడి వాడి స్థాయిని అనుసరించి వాడికి ఒక రిఫ్రెష్మెంట్, వాడు ఒక సుఖాన్ని దాని ద్వారా పొందుతున్నాడా లేదా? ఇప్పుడు ఆదివారం హాలిడే, ఆదివారం హాలిడే ఇచ్చినారు కదా, ఆదివారం హాలిడే ఎందుకు ఇచ్చినారు?
ఆ వారంలో స్ట్రెస్ అంతా అక్కడ రిలీఫ్ అవ్వాలి, ఉన్న పెండింగ్ వర్క్స్ అన్ని చేసుకోవచ్చు అని.
అంటే వీడికి ఏంటంటే వీడికి ఒక రిఫ్రెష్మెంట్, అంటే ఆ భారం అంతా ఇప్పుడేమైంది, ఆ భారాన్నంతా వారగా పెట్టి, ఈ 6 రోజుల భారం వారగా పెట్టి 7వ రోజు వీడిది రిలాక్స్, వీడి రిలాక్స్ అంతే కదా. అమెరికాలో అయితే వారానికి ఒక రోజు శాలరీనట. ఈ 6 రోజులు చేసినటువంటిది 5 రోజులు, 5 రోజులు శనివారం ఆదివారం 2 రోజులు అనమాట. శనివారం ఆదివారం 2 రోజులు వాళ్ళకు ఫ్రీ. అందుకని ఈ 5 రోజులు బిజీ బిజీ, భార్యను భర్త, భర్తను భార్య మాట్లాడే సమయాలు కూడా ఉండవు వాళ్ళకి. ఉండి 6వ రోజు 7వ రోజు వెళ్ళిపోతారు. యాడికి పోతారో ఎట్లా పోతారో ఎలా ఉంటారో వాళ్ళు విచ్చల విడితనం ఇంకా బ్రహ్మాండంగా. అందుకే వంటలు కూడా చేసే పని ఉండదంట వాళ్ళు, అన్నీ చేసేసి ప్యాకింగ్ ఫ్రిడ్జ్లో రెడీగా ఉంటుంది, రెడీమేడ్ అంతే.
ప్యాకెట్ ఉంటాయి.
చూడండి ఎట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది అనమాట వాళ్ళ యొక్క పరిస్థితి. అంటే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే రిలాక్స్, శనివారం ఆదివారం వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు, ఆదివారము ఎంత మోదీ గారు ఆదివారంని మార్చాలనేదో అంటున్నట్లుగా ఉంది, వర్కింగ్ డే ఆదివారం వర్కింగ్ డే పెట్టాలనేదో అన్నారు అనేసి చూస్తున్నాం. సరే, ఇప్పుడు
ఉన్నాను చేయలే. ఆదివారం మళ్ళీ శుక్రవారం చేస్తానన్నారు. ఏమన్నా
నేను చేసినానని చెప్పలేదు కదా, ఇంకా అన్నారు అని అన్నాను.
లేదు.
అంటే ఇప్పుడు ఏంటంటే ఏదో ఒకటి కానివ్వండి, ఒక రిలాక్సేషన్ అనేది ఉందిగా. ఇప్పుడు తాగుబోతానంటే వాడు ఏదో ఒక సుఖాన్ని వెతుకుతున్నాడు కదా, ఏదో ఒక సుఖం కోసమే కదా వాడు తాగుతున్నాడు. అంటే ఇది తాగినప్పుడు ఏమవుతుంది, మిగతాటివన్నీ మర్చిపోతున్నాడు.
మర్చిపోతారు.
అంటే తాగుట అనే దానికి వీడు అడిక్ట్ అయ్యి మిగతా విషయాలన్నీ మర్చిపోతున్నాడు. అందుకోసమే కదా ఇది వాడికి నష్టం చేస్తుందని వాడికి తెలీదా? తెలుసు, కానీ వాడు దానికి అడిక్ట్ అయిపోయినాడు.
సరే, ఇంకా రండి. ఇప్పుడు ధనము కానీ రాజకీయాలు ఇవన్నీ కూడా వీటి వల్ల సుఖమును చూస్తున్నారు, కానీ వాటి వలన నేను కొన్నింటిని మర్చిపోతాను అనేటువంటి దృష్టితోనే కదా అక్కడ పోతున్నాడు వాడు అన్నీ ఆ రూట్లో. ధనం ఉంటే నాకు ఒక సేఫ్టీ, ధనము వలన ఏమైనా జరగని నేను అన్నీ చేయగలుగుతాననే దృష్టితోనే కదా ధనాన్ని సంపాదించడానికి పోతున్నాడు వీడు. ఇప్పుడు రాజకీయం కూడా అంతే, రాజకీయం కూడా అలాగే జరుగుతున్నది. సరే, ఇంకా రండి. ఇప్పుడు రాముడు ఏమండి, రాముణ్ణి పూజించే వాళ్ళుగా ముందందరూ. ఇప్పుడు రాముణ్ణి పూజిస్తున్నారా కృష్ణుని పూజిస్తున్నారా ఎక్కువగా?
కృష్ణుని ఎక్కువగా పూజిస్తున్నారు.
కృష్ణుని ఎక్కువగా పూజిస్తున్నారు. సరే, కృష్ణుని పూజిస్తున్నారా సాయిబాబాను పూజిస్తున్నారా ఎక్కువగా?
సాయిబాబాను ఎక్కువగా కాదు కానీ సాయిబాబా
జైపూర్కు పోయి జైపూర్లో కృష్ణ విగ్రహం కోసం చూస్తే కృష్ణ విగ్రహాలు 10 ఉంటే సాయిబాబా విగ్రహాలు 500 ఉన్నాయి. 500 ఉన్నాయండి. కృష్ణుని విగ్రహాలు ఎంత తక్కువ ఉన్నాయంటే అంత తక్కువ ఉన్నాయి. నువ్వు ఎక్కడన్నా చూడు, ఎక్కడన్నా చూడు సాయిబాబా విగ్రహాలు, సాయిబాబా సాయిబాబా సాయిబాబా. ఎందుకు వచ్చింది సాయిబాబా? రాముడు పోయింది, కృష్ణుడు వచ్చింది. కృష్ణుడు పోయినాడు, సాయిబాబా వచ్చినాడు. ఎందుకు వచ్చినాడు?
అంటే వీళ్ళ గురించి తెలిసిన వాళ్ళు తక్కువ అయిపోయి ఇప్పుడు ఫ్రెష్గా
ఫ్రెష్గా ఎదురుగా ఏదైతే ఉందో దీని వలన నాకు వెంటనే నేను అనుకుండేటువంటిది ఈయన నుంచి వస్తుంది, ఈయన నుంచి నాకు వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ ఉద్యోగంలో 70,000 ఇస్తున్నారు, ఇంకొకడు 1.5 లక్ష ఇస్తామన్నాడు. వెంటనే ఏం చేస్తాడు వీడు?
2.5 లక్షలు.
1.5 లక్ష ఎందుకు వెళ్ళిపోవాలా?
అక్కడ ఆదాయం.
ఇప్పుడు వీడికి అందుకే కదా దీన్ని ఇచ్చిపెట్టేసి దాన్ని పట్టుకున్నాడు కదా. అంటే వీడికి లాభం వస్తుంది, గెయిన్ వస్తుంది, దీనివల్ల సుఖం అనేటువంటి భావంతోనే కదా పోతున్నాడు. దీనివల్ల సుఖం అనే కదా దాన్ని ఇచ్చిపెట్టేసి దీనికి పోతున్నాడు. అది ఏంటి, ఏం పని, ఎలా, దాని గురించి ప్రస్తావన కాదు. వీడికి కావాల్సింది నాకు గెయిన్ కావాలా, అది రూట్లో వెళ్ళిపోతున్నాడు. ఏమంటే ఇప్పుడు మీరు చూడండి, నేను అదే చెప్తాను, మీరు ఈ అన్ని సుఖములు ఉన్నాయి కదా, ఈ సుఖము వలన రిలాక్సేషన్ నేను పొందుతున్నాను అని మీరు ఉంటున్నారా లేదా? అందుకోసమే దానికి ప్రాధాన్యం ఇస్తున్నారా లేదా?
ఇస్తున్నారుగా. మీరు స్వర్గలోకాన్ని కోరుకుంటున్నారా లేదా?
కోరుకుంటాం,
ఎందుకు?
సుఖంగా ఉండదు
స్వర్గలోకములో ఉండే సుఖము దీనికంటే బాగా మంచి సుఖం ఉంటుంది కాబట్టి మీరు స్వర్గలోకాన్ని కోరుకుంటున్నారు, అవునా?
ఎక్కువ. అవును,
మోక్షము కోరుకుంటున్నారు లేదా?
కోరుకుంటాం.
మోక్షము అని అంటే ఏమో తెలియదు కానీ మోక్షం కావాలి అని అంటున్నారు, మోక్షం కావాలని అంటున్నారు, కానీ వీటిని వద్దంటున్నారా?
వద్దండి.
స్వర్గలోకాలు కానీ ఈ లోకంలో ఉండేటువంటి భార్య భర్త పిల్లలు వీళ్ళందరితో కలిసి ఉండుట కానీ దీన్నంతా వద్దు అని అంటున్నారా? మోక్షం కావాలంటున్నారా లేదా? మోక్షం కావాలంటున్నారు, ఇది వద్దు అనట్లేదు. అంటే ఇప్పుడు మోక్షం అంటే ఏమో తెలియదు.
తెలీదు,
మోక్షం అంటే ఏమనుకుంటున్నారంటే కాఫీ తాగినట్లుగా అది కూడా ఆటికి పోయి ఒక కాఫీ తాగేసి రిలాక్స్గా ఉండి మళ్ళీ ఇటుకు వచ్చేసేది, మళ్ళీ ఎంతసేపు ఉండేది లేదాడ
రిలాక్స్గా ఉంటారు. ఈ అకౌంట్లో బ్యాలెన్స్ అయిపోతే మళ్ళీ కిందకి వేసేయటమే,
అని వీళ్ళు అనుకుంటున్నారు. అందుకనే మోక్షమును కూడా కావాలని కోరుతున్నారు. కాళికామాత పూజ చేస్తున్నారట రామకృష్ణ పరమహంస గారు. అందరూ వచ్చేది, అమ్మా తొందరగా నన్ను తీసుకో తల్లి, ఈ బాధలు పడలేకన్నా ఉండను నేను అని అందరూ ప్రార్థించేదన్నమాట. అందరూ వచ్చినోడంతా ఇదే ప్రార్థన, వచ్చేదంతా ఇదే ప్రార్థన చేస్తూ ఉంటే సరే పరమహంస గారు ఏం చేస్తారంటే, పరమహంస గారు అంటే పరమహంస గారు కాదు, వేరే ఒక అతను భక్తుడు, సరే అని అమ్మవారి వెనుక్కి పోయి దాంకున్నాడు. అందరూ వచ్చి ఇలాగ ప్రార్థన చేస్తుంటే నేను కాళికామాతను మాట్లాడుచున్నాను అన్నారంట. అందరూ అలర్ట్ అయిపోయినారు. బా, కాళికామాత మాట్లాడుతుంది, కాళికామాత మాట్లాడుతుంది. మీరు ఎవరెవరు నాలో లయించాలని అనుకుంటున్నారో వచ్చేసేయండి, ఇప్పుడు అందరినీ నేను మిమ్మల్ని నాలో కలుపుకుంటాను అని అన్నదట అమ్మగారు. అంటే వెనకాల ఉండేవాడు అంటున్నాడు. వీళ్ళందరూ ఏమైనారు?
వెనక్కి వెళ్ళిపోతుంది.
ఒకడు లేడాడ, ఒకడు లేడు. ఎందుకు?
మళ్ళీ ఫ్యామిలీతో ఉండాలి కదా.
ఫ్యామిలీతో ఉండే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. అయినా వాళ్ళు ఏమంటారు, ఇంకా పిల్లలకి పెండ్లి కావాలా, చూడండి పిల్లలకి పెండ్లి కావాలా, వాళ్ళకేమో కావాలి, ఇవన్నీ ఉంటాయి. అంటే ఇప్పుడు వీడు నిజంగా అమ్మవారిని కావాలని కోరుకుంటున్నాడా? ఏదో ఆటికొచ్చి ఏదో అనాలి కాబట్టి అంటున్నాడు. ఇట్లా ఉంది. ఏమండి, నిజముగా తెలుసుకోలేదు కాబట్టి, సత్యమును తెలుసుకోలేదు కాబట్టి వీటన్నింటిని ఏం చేస్తున్నాడు? వీటన్నింటినీ ఒకదాన్ని విడిచిపెట్టి ఇంకో దాన్ని, దాన్ని విడిచిపెట్టి ఇంకో దాన్ని, దాన్ని విడిచిపెట్టి ఇంకొక దాన్ని, ఇట్లా అన్నింటినీ step by step, step by step, ఒకదాన్ని విడిచిపెట్టి ఇంకో దాన్ని, ఒకదాన్ని విడిచిపెట్టి ఇంకో దాన్ని, ఇట్లా అన్నింటినీ విడిచిపెట్టి ఒక స్టాజ్కి వెళ్తున్నాడండి.
వెళ్తున్నాడు. నేను ఒక ప్రశ్న అడుగుతా, మీరు కరెక్ట్గా చెప్పాలి సమాధానం. ఈ ప్రపంచంలో అన్నింటికంటే గొప్పదైనటువంటి వస్తువు ఏమిటి? ఆ వస్తువు వలన పొందేటువంటి సుఖము ఇంక వేరే దేనితోనూ నువ్వు పొందలేవు. ఆ సుఖం ఏది చెప్పగలరా?
వస్తువు
నేను వస్తువుని అంటున్నా, మీరు గుర్తించండి.
మన ప్రాణమే సార్. ఎవరికి వాళ్ళు.